కాకినాడ జిల్లా పిఠాపురం మండలం భోగాపురం గ్రామంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం సెక్టార్ సూపర్వైజర్ బి ప్రభావతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రాజెక్ట్ సిడిపిఓ సిహెచ్ దుర్గాదేవి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యంగా మహిళా స్త్రీ సంక్షేమ తరపున ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 1 నుండి 7వ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు అనేది చేయడం జరుగుతుందని, అయితే ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాలు రోజుకొక టీం చొప్పున తీసుకుని దీనివల్ల తల్లి ముర్రిపాలు ఇవ్వడం వలన బిడ్డకు ఎంత ఉపయోగమో తల్లికి కూడా అంతే ఉపయోగమని చెప్పడం ఉద్దేశంగా ఈ వారోత్సవాలు చేయడం జరుగుతుందని తెలిపారు. తల్లి యొక్క ముర్రిపాలు ఇవ్వడం వలన టీకాజేషను, ఇమ్యూనైజేషను అవసరం లేకపోయినా టీకాలు ఇవ్వడంలో ఆలస్యమైతే వాటి వల్ల ఇబ్బందులు ఏమైనా ఉంటే తగ్గుతాయని చెప్పడం జరిగింది. అలాగే ప్రకృతి ఇచ్చిన మొట్టమొదటి టీకా తల్లి ముర్రిపాలు అని అన్నారు. తల్లికి ప్రసవం అయిన తరువాత ఆ బరువు తగ్గడానికి గాని, గర్భసంచి తిరిగి యథాస్థితికి రావడానికి కానీ, తల్లికి అండాశయ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ రాకుండా తల్లిపాలు ఇవ్వడం వల్ల ఇవన్నీ దరిచేరవని తెలియజేయడం జరుగుతుందని అన్నారు. తల్లికి బిడ్డకి మధ్య అనుబంధం ఏర్పడుతుందని, తల్లికి కాన్పుకి కాన్పుకి మధ్య ఎడం ఉండడానికి ఈ తల్లిపాలు ఇవ్వడం కుదురుతుందని, ఇటువంటి విషయాల మీద ఎంతో అవగాహన చేయడం జరుగుతుందని అన్నారు. అలాగే ఫీడింగ్ రూమ్స్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ గాని, పెద్ద పెద్ద దేవాలయాల్లో గాని, రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ లోను ఫీడింగ్ రూమ్ లో బిడ్డకి పాలు ఇవ్వడానికి రూమ్ అన్నది ప్రతి చోట ఉండాలని, పబ్లిక్ ప్లేస్ లో కూడా ఉండాలనే కాన్సెప్ట్ ని ముందుకు తీసుకువెళ్లడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ వారంలో ప్రతి చోట రూమ్స్ ఉండేలా ప్రయత్నం చేస్తామని, అలాగే ఈ భోగాపురం గ్రామంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ మరియు పెద్దలు, గ్రామ సర్పంచ్, కూటమి నాయకులందరూ కూడా తల్లి ముర్రిపాలు ఇవ్వడం వాటి యొక్క ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో తెలుసుకొని వారి గ్రామంలో ఎంతమంది తల్లులు ఉంటే అంతమందికి అవగాహన కల్పిస్తామని చెప్పడం హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నేపాల వరలక్ష్మి, టీడీపీ నాయకులు కరేడ్ల వీర్రాజు, అల్లుముల లక్ష్మణరావు, జనసేన నాయకులు Katta Nookaraju, MSK Anisetti Srihari, MLHP Jyothi, ANM Baby, Asha Teeti Jyothi, Venkatalakshmi, G Padmavathi, G Vijaya, P Lovakumari, Ramadevi మరియు గర్భిణీ స్త్రీలు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఏదైనా అవసరాన్ని బట్టి మీరు ఊరు వెళ్తారు. ఏ ఊరైనా వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా సరే ఆ ఊర్లో బస్ స్టాండ్లోని, రైల్వే స్టేషన్లోని, ఇంకా కొన్ని కంఫర్టబుల్ ప్లేసుల్లో మీరు ఎక్కువ మంది తల్లులు ప్రయాణానికి ఎక్కడైతే ఉంటారో అక్కడ మిల్క్ రూమ్స్ అనేసి ఉంటాయి. ఇలా మిల్క్ రూమ్, ఫీడింగ్ రూమ్ అంటారు దాన్ని. ఆ రూమ్లోకి ఏమీ డిస్టర్బెన్స్ ఏమి ఉండదు, వెలుతురు ఉంటుంది, లోపల కూర్చోడానికి ఒక బెంచ్ ఉంటుంది. అక్కడ కూర్చొని చక్కగా బిడ్డకు పాలు ఇచ్చేసేసి మరలా వచ్చి మీ ప్రయాణం మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు బస్ కోసము, ఆటో కోసము వెయిటింగ్ చేస్తుంటారు కదా, ఆ వెయిటింగ్ టైంలో ఆ బిడ్డ పాలకి సఫర్ అవ్వకూడదు.
నమస్కారం అండి. ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమ శాఖ తరపున ఈ ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 1 నుంచి 7వ తారీఖు వరకు ఈ తల్లిపాల వారోత్సవాలు అనేది చేయడం జరుగుతుంది.
అయితే ఇది ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం, రోజుకొక థీమ్ చొప్పున తీసుకొని. అయితే దీనివల్ల ఏంటంటే ఎంతసేపు మనం బిడ్డకి ఎంత ఉపయోగం ఉన్నాయి తల్లిపాలు ఇవ్వడం వల్ల, ముర్రిపాలు ఇవ్వడం వల్ల అనేది ఎక్కువ ప్రచారం జరుగుతుంది. అలాగే బిడ్డకి ఎంత ఉపయోగమో అలాగే తల్లికి కూడా అన్ని ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పడం ఉద్దేశంగా ఈ సంవత్సరం ఈ వారోత్సవాల్లో మేము ముందుకు వెళ్తున్నాము. ఏంటంటే తల్లి ఈ ముర్రిపాలు ఇవ్వడం వల్ల బిడ్డకి మొట్టమొదటి టీకా అంచనము, ఇమ్యునైజేషన్ అవసరం లేకపోయినా ఇవ్వడంలో ఉన్న టీకాలు ఇవ్వడంలో ఆలస్యం అయితే వాటి వల్ల వచ్చే ఇబ్బందులు ఏమైనా ఉంటే కూడా తగ్గుతాయని చెప్పడం జరిగింది. అలాగే ఆ ప్రకృతి ఇచ్చిన మొట్టమొదటి టీకా అని కూడా చెప్తున్నాం బిడ్డకి. అదేవిధంగా తల్లికి కూడా మరి ప్రసవం అయిన తర్వాత ఆ బరువు తగ్గడానికి కానీ, లేకపోతే గర్భసంచి తిరిగి యథాస్థితికి రావడానికి కానీ, అలాగే తల్లికి ఈ అండాశయ క్యాన్సర్లు కానీ, గర్భసంచి క్యాన్సర్లు కానీ, అలాగే బ్రెస్ట్ క్యాన్సర్లు కానీ రాకుండా ఇది తల్లిపాలు ఇవ్వడం వల్ల ఉపయోగపడుతుంది అనేది మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అలాగే ఆ తల్లికి బిడ్డకి మధ్య అనుబంధం ఏర్పడుతుందని, అలాగే ఆ తల్లి ఆ కాన్పుకి కాన్పుకి మధ్య ఎడం పాటించడానికి, ఎడం ఉండడానికి ఈ తల్లిపాలు ఇవ్వడం వల్ల అనేది కుదురుతుందని చెప్పి కూడా ఇటువంటి విషయాల మీద ఎన్నో విషయాలన్నీ కూడా తల్లులకి అవగాహన ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఫీడింగ్ రూమ్స్ అని మనం ప్రతి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కానీ, అలాగే పెద్ద పెద్ద దేవాలయాల్లో కానీ, అలాగే రైల్వే స్టేషన్లో కానీ, బస్ స్టాండ్లో కానీ ఈ ఫీడింగ్ రూము అంటే బిడ్డకి పాలు ఇవ్వడానికి ఒక అనువైన రూమ్ అనేది ప్రతి చోట ఉండాలి పబ్లిక్ ప్లేసెస్లో అని చెప్పి ఈ కాన్సెప్ట్ని కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నాము. అవి ఈ వారంలో ప్రతి చోట కూడా ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేశాము. అలాగే మరి ఈ భోగాపురం గ్రామంలో ఈ మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటు, అలాగే పెద్దలు, గ్రామ పెద్దలు, అలాగే గ్రామ సర్పంచ్ గారు అందరూ కూడా, కూటమి నాయకులు అందరూ కూడా మరి ఇలా వచ్చి ఈ తల్లులకి ఈ మురిపాలు కానీ తల్లిపాలు కానీ ఇవ్వడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఎన్ని ఉంటాయి అనేది వారు కూడా తెలుసుకొని మా గ్రామంలో అందరి తల్లుల చేత ఇది పాటింప చేస్తామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. మరి ఇంత మంచి ప్రయోజనం ఉన్న ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో చేయడం అనేది హర్షణీయం. అందరికీ thanks చెప్తూ.